మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మనం ఎంత కష్టపడి ఎన్ని ప్రయత్నాలు చేసినా వాటిల్లో విఫలమవుతున్నామంటే దానికి కారణం మన గ్రహస్థితి బాగోలేకపోవటం. అందులోనూ మరీ ముఖ్యముగా రాహుకేతువుల ప్రభావం ఉండటం వలన మీకు అన్ని విషయాలలోనూ అపజయం కలుగుతుంది. రాహుకేతువుల వలన మీరు చేసిన పనులలో ఆటంకం ఏర్పడుతుంది. కేతువు మోక్షానికి, మనం చేసే ఆధ్యాత్మిక పనులకు కేతుగ్రహమే అనుకూలంగా ఉండాలి. ఉత్తమమైన పనులు జరగాలంటే కూడా కేతుగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలి. రాహుకేతువులు జాతకంలో ఉన్నత స్థానంలో ఉంటే అన్ని విషయాలను విజయం సాధించవచ్చు. ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉంటాము. అదే రాహుకేతువులు జాతకంలో నీచ స్థితిలో ఉంటే మన జాతకం కూడా చాలా అతలాకుతలంగా ఉంటుంది. మనకు కలిగే సర్వదోషాలకు ఈ గ్రహాలే కారణమవుతాయి. మనల్ని ఉన్నత స్థానంలో ఉంచాలన్నా నీచ స్థానంలో పడేయాలన్నా ఈ రాహుకేతువుల వల్లనే సాధ్యమవుతుంది. అయితే సుమారు 9 సంవత్సరాల తరువాత ఈ రాహుకేతువుల నీచ ప్రభావం నుండి కొన్ని రాసుల వారు విముక్తులవుతున్నారు. మరి ఆ రాసుల వారు ఎవరో ఈరోజు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి. ఈ రాశికి చెందిన వారిలో ఆకస్మికంగా మంచి మార్పులు కలుగుతాయి. ఆదాయపరంగా మంచి స్థాయిలో ఉంటారు. ప్రతి విషయంలోనూ భయపడే వీరు ఇప్పటి నుంచి వారు ఆత్మవిశ్వాసంతో ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. వారు కోరుకునే ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. దైవబలం కూడా వీరికి అనుకూలంగా ఉండటం వలన వీరు ఊహించని రీతిలో మంచి స్థానంలో ఉంటారు. సింహరాశి. వీరు కూడా ప్రతి విషయంలోనూ గొప్ప విజయాలను పొందుకుంటారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు కలుగుతాయి. అలాగే వీరి వివాహ జీవితంలో కూడా మంచి మార్పులు వస్తాయి. ఇప్పటి వరకు భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోయి అన్యోన్యంగా జీవిస్తారు. ఎంతటి కష్టతరమైన పని అయినా చాలా సులభంగా పరిష్కరిస్తారు. ఆదాయపరంగా కూడా వీరికి మంచి అవకాశాలు పెరుగుతాయి. మకర రాశి. ఈ గ్రహ ప్రభావం వలన ముఖ్యంగా వీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. ఆకస్మికంగా ధనలాభం పొందుతారు. మీ ఇంట్లోని పరిస్థితులు మీకు సంతోషాన్ని కలిగించే విధంగా మారిపోతాయి. మీ పిల్లల విషయంలో మీరు శుభవార్తలు వింటారు. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతూనే ఉంటాయి. కుటుంబమంతా చాలా సంతోషంగా జీవిస్తారు. వృశ్చిక రాశి. వీరికి ప్రతి విషయంలో కూడా ఆ దైవానుగ్రహం లభిస్తుంది. ఇప్పటి వరకు వీరికి సపోర్టుగా ఉండని వారు ఇక నుండి వీరికి ప్రతి విషయంలో కూడా అండగా నిలబడతారు. ముఖ్యంగా వీరి తల్లిదండ్రుల నుండి వీరికి పూర్తి మద్దతు లభిస్తుంది. సంఘంలో గౌరవంగా మర్యాదలను పొందుతారు. వీరి ఊహించని రీతిలో ధనలాభం పొందుతారు. కావున మీరు కూడా ఒక్కసారి ఇప్పుడు మనం చెప్పుకున్న రాశులలో మీ రాశి కూడా ఉందేమో చూసుకుని మీకు పట్టబోతున్న అదృష్టాన్ని తెలుసుకుని ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.